90% మంది ఆర్యవైశ్యులు కూటమి ప్రభుత్వం వైపే ఉన్నారంటూ తెలిపారు ఇన్ఛార్జ్ మంత్రి టీజీ భరత్. అనంతపురం జిల్లాలో ఆర్యవైశ్య నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవంలో మంత్రి సత్యకుమార్తో పాటు ఆయన పాల్గొన్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని తెలిపారు. జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు తన వంతుగా కృషి చేస్తామని తెలిపారు. ఇక కియా ఆధ్వర్యంలో ఎలక్ట్రికల్ బస్సుల తయారీ కంపెనీ వస్తుందని, దాని ద్వారా 2000 మందికి ఉపాధి కలుగుతుందని చెప్పారు. ఇక ఆర్థిక వ్యవస్థలో భారత్ 4వ స్థానంలో ఉందని చెప్పారు మంత్రి సత్యకుమార్. సంపదను సృష్టించడంలో ఆర్యవైశ్యులది కీలక పాత్ర అని తెలిపారు. ఆర్యవైశ్యులు రాజకీయంగా కూడా మరింత ముందుకు రావాల్సిన అవసరం ఉందని వెల్లడించారు సత్యకుమార్.
ఎలక్షన్స్లో ఆర్యవైశ్యాసు మాకు పెద్ద ఎత్తున సపోర్ట్ చేశారు. దాదాపు 95% వారు ఓటు వేసిన వాళ్ళు 95% మన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వంకి ఓటు వేయడం జరిగిందని చెప్పారు. అది వాస్తవం. ఇక్కడే కాదు, రాష్ట్రంలో ఉండే ఆర్యవైశ్య సోదర సోదరులు అందరూ కూడా ఓట్లేసిన దాంట్లో 95% మన ఎన్డీఏ ప్రభుత్వంకి ఓటేయడం జరిగిందండి. ఇది వాస్తవం. ఏమన్నా ఇష్యూస్ వచ్చినా, స్టేట్ వైడ్ ఇష్యూస్ వచ్చినా, ఆర్యవైశ్య సోదర సోదరులకి ఎక్కడైనా ప్రాబ్లం వచ్చినా, ఏమన్నా మేజర్ ఇష్యూస్ వస్తే ఇమ్మీడియట్గా చంద్రబాబు గారికి తీసుకోపోయే బాధ్యత నా పైన ఉంటుంది. కాబట్టి అది ఎన్ష్యూర్ చేసే దానికి మాటిస్తున్నా నేను.
ఆర్యవైశ్య సంఘం ఐకమత్యాన్ని ఇలాగే ముందుకు తీసుకెళ్లి ఎన్ని దశాబ్దాలుగా చేస్తున్న సేవా కార్యక్రమాల్ని మరింత ముందుకు తీసుకెళ్లి యువతకి ఆదర్శంగా ఉండి సమాజంలో ఆర్యవైశ్యులంటే ఒక సేవాభావానికి ప్రతిరూపం, వ్యాపారం ద్వారా రాష్ట్ర సంపద సృష్టించేదానికి ఒక ఉదాహరణగా పేరు తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. మిత్రులారా, 10 సంవత్సరాల క్రితం మన దేశం ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో 11వ స్థానంలో ఉండేది. ఇవాళ ఆర్థిక రంగంలో వచ్చిన సంస్కరణల కారణంగా ఈ గత 5 సంవత్సరాల్లోనే ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో 4వ స్థానానికి చేరాం. ఇవాళ రాబోయే రోజుల్లో 2వ స్థానానికి వెళ్తాం. 2047 నాటికి మనం స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా 2వ స్థానం లేదా 1వ స్థానం.